నా పేరు శ్రీనివాస్ సాగర్, BC samaaj రాష్ట్ర కార్యదర్శి మరియు Ummadi Mahabubnagar జిల్లా కరీంనగర్. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మంత్రివర్గ విస్తరణపై చర్చలు జరుగుతున్న ఈ తరుణంలో BC samaaj ఒకటే కోరుకుంటుంది. ఈ ఇప్పుడు మంత్రివర్గ విస్తరణ చేసే దాంట్లో బీసీలకు అగ్రతాంబూలం అనేది BC samaaj డిమాండ్. ఎందుకొరకంటే పది శాతం లేని రెడ్డి, బ్రాహ్మణ, కమ్మ కులాలకు ఈరోజు రాష్ట్ర మంత్రివర్గంలో అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి అగ్రతాంబూలం ఇవ్వడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని బీసీలకు అత్యధిక మంత్రిమండలిలో మిగిలిన ఆరు స్థానాల్లో కేటాయించాలని BC samaaj డిమాండ్ చేస్తుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా నారాయణపేటలో జరిగిన బహిరంగ సభలో ముదిరాజు బిడ్డకు ఈసారి మంత్రిమండలిలో అవకాశం కల్పిస్తారని బహిరంగ సభలో ప్రకటించడం జరిగింది. మేము అదే రోజు ఆ విషయాన్ని స్వాగతించడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని అసెంబ్లీలో ఏకైక ముదిరాజు ఎమ్మెల్యేగా ఉన్న మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి గారికి ఈసారి మంత్రివర్గంలో స్థానం కల్పించాలని, అదేవిధంగా రజక ఎమ్మెల్యే, ఏకైక ఎమ్మెల్యే షాద్నగర్కు సంబంధించిన వీర్లపల్లి శంకర్ గారికి మంత్రిమండలిలో స్థానం కల్పించాలని, అదేవిధంగా మున్నూరు కాపు సామాజిక వర్గానికి చెందిన తీన్మార్ మల్లన్న గారికి అవకాశం కల్పించాలని BC samaaj డిమాండ్ చేస్తుంది. ఎందుకొరకంటే ఎప్పుడైతే రాష్ట్ర జనాభాలో యాభై నుంచి అరవై శాతం ఉన్న బీసీలకు ప్రాధాన్యత లేకుండా తక్కువ పర్సెంటేజ్ ఉన్న అగ్రవర్ణాల ఆధిపత్యమే ఈరోజు మంత్రిమండలిలో కొనసాగుతుంది. కాబట్టి త్వరలో జరగబో మంత్రివర్గ విస్తరణలో బీసీలకు అత్యధిక ప్రాధాన్యతలని BC samaaj డిమాండ్ చేస్తుంది. ప్రస్తుతం వివిధ పార్టీల నుంచి అగ్రవర్ణ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో జైన్ జాయిన్ అవుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. దీన్ని దృష్టి పెట్టుకొని BC samaaj, బీసీ అందరూ మళ్ళీ ఒక అనుమానం వచ్చే విధంగా ఈరోజు బీసీ సమాజం భావిస్తుంది. ఎందుకొరకంటే మాకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రగాఢమైన విశ్వాసం ఉంది. ఈ మంత్రిమండలిలో బీసీలకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తాడని, మిగిలిన ఆరు స్థానాల్లో ఖచ్చితంగా బీసీలకు మెజార్టీ స్థాయి మంత్రివర్గాన్ని తీసుకు మంత్రివర్గంలోకి బీసీలను తీసుకొని బీసీల పక్షాన నిలబడతారని బీసీ సమాజ్కు ప్రగాఢమైన విశ్వాసాన్ని వ్యక్తం చేస్తుంది.